రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంబంధించి ఇళ్లలో కావచ్చు, అలాగే వ్యాపార అంటే ఆయనకు సంబంధించి వ్యాపార కార్యాలయాలు కావచ్చు, ఈడీ అయితే సోదాలు కొనసాగిస్తుంది. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ సభ్యులైతే 16 బృందాలుగా విడిపోయి అయితే వాళ్ళు అయితే సోదాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం హైదరాబాద్ నంది హిల్స్లోని ఆయన ఇంటి వద్దే ఉన్నాం. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనం సెంట్రల్ ఫోర్స్ సంబంధించి అయితే సెక్యూరిటీ అయితే ఇక్కడ ఉన్నారు. లోపలైతే అధికారులు అయితే సోదాలు కొనసాగిస్తున్నట్లే మనకు తెలుస్తుంది. సో ఈడీ ఇప్పుడే కాదు, గత కొద్ది రోజులుగా పలు కార్యాలయంలో కూడా సోదాలు నిర్వహించిన సంగతి మనం చూసింది. అయితే కాంగ్రెస్ వారు ఏం చెప్తున్నారంటే ఇది కక్ష సాధింపు చర్యగానే ఈడీని ప్రయోగిస్తుందని చెప్పేసి అయితే కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గతంలో చాలా సందర్భాల్లో కూడా ప్రతిపక్షాలకు సంబంధించి అయితే ఈడీ అయితే సోదాలు చేసింది, పలు కేసుల్లో కూడా అరెస్ట్ చేసింది. మనం చూసుకోవచ్చు, లిక్కర్ కుంభకోణంలో అయితే కవితను కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కవిత బెయిల్ మీద అయితే రిలీజ్ అయ్యారు. సో ఈ సందర్భంలో అయితే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇళ్లలో అలాగే కార్యాలయాల్లో సోదాలు జరపడం సంచలనంగా మారింది. సో ఆయన ఎందుకు సోదాలు చేస్తున్నారు అని చెప్పేసి మనకు ఖచ్చితంగా సమాచారం లేనప్పటికీ కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయన స్వయంగా వ్యాపారస్తుడు, ఆయన కన్స్ట్రక్షన్ నిర్మాణ సంస్థలు ఆయనకు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఏదైనా మనీ లాండరింగ్ కావచ్చు, ఇంకేదైనా జరిగి ఉందన్న ఒక ఆరోపణలతో అయితే ఈడీ అధికారులు అయితే సోదాలు చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. సో ప్రజెంట్ అయితే సోదాలు అయితే కొనసాగుతున్నాయి. మొత్తం 16 బృందాలుగా విడిపోయిన ఈడీ అయితే పలు చోట్ల అయితే ఏకకాలంలో అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడైతే నంది హిల్స్లోనే అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంటి వద్ద అయితే లోపల అయితే అధికారుల సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, సెంట్రల్కి సంబంధించి అయితే ఒక ఫోర్స్ అయితే ఇక్కడ ఉంది. మనం చూసుకోవచ్చు, సెంట్రల్కి సంబంధించి సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, సోదాలు చేసినట్లయితే సెంట్రల్కి సంబంధించి అయితే సెక్యూరిటీ అయితే ఉంటారు. మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సో లోపల అయితే కొనసాగుతుంది. మరి శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ ఉన్నారా, మరి ఖమ్మంలో ఉన్నారా, ఇక్కడ ఉన్నారా మనకు తెలియాల్సింది అయితే ఉంది. సో కాంగ్రెస్ వారు ఏం చెప్తున్నారంటే ఇది కక్ష సాధింపు చర్యగానే వారు కాంగ్రెస్ వారు అభివర్ణిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఛత్తీస్గఢ్కి సంబంధించి కావచ్చు, అలాగే హేమంత్ సోరెన్కి సంబంధించి కావచ్చు, ఈడీ అధికారులు అయితే పలు సోదాలు చేసి ఆయన అరెస్ట్ కూడా చేశారు. సో చాలా సందర్భాల్లో కూడా బీజేపీ ప్రతిపక్ష నాయకులపై వాళ్ళు ఏ విషయంలో దొరుకుతారని చెప్పేసి వారిపై సెంట్రల్కి సంబంధించి సిబిఐ కావచ్చు, ఈడీని అయితే ఉసుగొల్పుతున్నారని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.